Welcome to Brunda Engineering Academy. ముందుగా 10th class ఈ సంవత్సరం ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి స్టూడెంట్స్కి, తల్లిదండ్రులకి కూడా ఒక ఇంపార్టెంట్ ఉపయోగపడేటువంటి వీడియో ఇది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు 10th class exams రాసేసిన తర్వాత పాలిటెక్నిక్ కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే, సో ఇమీడియట్గా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే పాలిటెక్నిక్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్, ఏ కాలేజెస్ ఉంటాయి, ఏ బ్రాంచెస్ ఉంటాయి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎక్కడ ఏ కాలేజీలో ఎలా ఉంటుంది, ప్లస్ పాలిటెక్నిక్ చదువుతూ ఉన్నప్పుడు కూడా మీకు పాలిటెక్నిక్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్ కూడా మన యొక్క ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే ఈ సెట్ సంబంధించినటువంటి వీడియోస్ కూడా మన యొక్క ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే పాలిటెక్నిక్ జాయిన్ అవుతున్నారో వాళ్ళు మన ఛానల్ని కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. AP POLYCET 2025 అనే ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యింది. ఇది పాలిటెక్నిక్ జాయిన్ అవ్వడానికి ఇచ్చేటువంటి నోటిఫికేషన్. సో ఈ యొక్క ఎగ్జామ్ వచ్చేసరికి 30/4/2025 April 30th exam జరుగుతుంది. సో మీ యొక్క ఎగ్జామ్స్ 10th class exams అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఓన్లీ 1 మంత్ గ్యాప్లో మాత్రమే ఈ యొక్క ఎగ్జామ్ జరుగుతుంది. ఎగ్జాము 2 అవర్స్ జరుగుతుంది, 11 AM to 1 PM. దీంట్లో ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఏంటి అంటే మీ యొక్క 10th class యొక్క సిలబస్లో ఉన్నటువంటి mathematics subject, physics subject, chemistry subject, ఈ మూడు సబ్జెక్ట్స్ మీద మాత్రమే బిట్స్ మాత్రమే అడుగుతారు. బిట్స్ మాత్రమే అడుగుతారు. మ్యాథమెటిక్స్ నుంచి 50 మార్క్స్, ఫిజిక్స్ నుంచి 40 మార్క్స్, కెమిస్ట్రీ నుంచి 30 మార్క్స్, టోటల్గా 120 మార్క్స్కి ఈ యొక్క ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఈ వచ్చినటువంటి 120 మార్క్స్ బేస్ చేసుకుని, మీ యొక్క మార్క్స్ని బేస్ చేసుకుని మీకు ర్యాంక్ ఇవ్వటం జరుగుతుంది. ఈ ర్యాంక్ని బేస్ చేసుకుని కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేసి మీకు నచ్చినటువంటి కాలేజీలో మీరు అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. సో మీకు మంచి ర్యాంక్ అనేది వస్తే మీరు మంచి కాలేజీ అనేది సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ఎగ్జామ్ అనేది OMR షీట్లో షీట్ మీద మీరు రాయాల్సినటువంటి ఉంటుంది. అంటే ఆన్సర్స్ని, మల్టిపుల్ చాయిస్ని OMR sheet మీద మీరు బబులింగ్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషను. రిమైనింగ్ ఎవ్రీ అప్డేట్ కూడా మీకు మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. అలానే ఈ యొక్క డిస్క్రిప్షన్లో మా యొక్క ఛానల్ యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా కింద షేర్ చేయడం జరుగుతుంది. మీరు దానికి రిక్వెస్ట్ చేస్తే మీకు దానికి సంబంధించినటువంటి material plus previous question papers plus ఇంకా ఫర్దర్ గైడెన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క POLYCET 2025 ఎప్పుడు అప్లై చేయాలి? Online application starting date March 12th. Okay, అంటే నిన్నటి నుండి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ డేట్ ఏప్రిల్ 15th వరకు కూడా ఉన్నది. April 15th, exam date April 30. ఇంకొక డౌట్ ఏంటి అంటే ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంటుంది? Open category, OC category and BC category స్టూడెంట్స్కి అయితే 400 రూపీస్ ఉంది. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే 100 రూపీస్ ఉంది. సైట్ ఇదండి, polycetap.nic.in, polycetap.nic.in. లేదా మీరు సింపుల్గా గూగుల్లో POLYCET 2025 అని టైప్ చేస్తే మీకు సైట్ అనేది డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఏపీ POLYCET 2025 అనేది క్లిక్ చేస్తే మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక ఇన్ఫర్మేషన్ మన సబ్స్క్రైబర్స్ కోసం, మనకి ఏపీలో గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ ఈ సంవత్సరం టోటల్గా గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ 88 కాలేజెస్ ఉన్నాయి. అలానే ప్రైవేట్ పాలిటెక్నిక్స్ టోటల్గా 191 ఉన్నాయి. అంటే టోటల్ ఏపీలో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ పాలిటెక్నిక్స్ మొత్తం కలిపి 279 కాలేజెస్ ఉన్నాయి. ఆ 279లో దాదాపుగా ఎన్ని సీట్స్ ఉన్నాయంటే 81,420 సీట్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, 81,000 సీట్స్ ఉన్నాయి. 21 బ్రాంచెస్ ఉన్నాయి. అంటే ఏ బ్రాంచెస్ అని ఉంటాయి, సిఎంఈ లేదా ఈసిఈ, మెకానికల్, ఇలా డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆ బ్రాంచెస్ గురించి కూడా మన ఛానల్లో అప్డేట్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఉన్నాయి, చూడకపోతే కనుక ఒకసారి చూడండి. సో ఇదండి, మీకు ఈ యొక్క POLYCET 2025కి సంబంధించి ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఓకే, సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.